అందరికీ నమస్కారం. telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ వినుమా వేదన. రచన ఈ మురళీమోహన్ రావు గారు. మరి కథలోకి వెళ్దామా? ఆఫీస్ నుంచి ఇంటికి రాగానే ఒక కవర్ అందించింది శిరీష. ఎక్కడి నుంచి? చించుతూనే అడిగాను. ఏమో చూడండి అన్నది శిరీష. తమ్ముడు దగ్గర నుంచి అంటూ ఉత్తరం చదివి శిరీషకిచ్చాను. ఎల్లుండి తమ్ముడు మరదలు గోదావరికి వస్తున్నారట, స్టేషన్కి రమ్మని రాశాడు అన్నాను ముభావంగా. అదేమిటి మీ తమ్ముడు మరదలు వస్తున్నారంటూ అలా మారిపోయారు? ఆశ్చర్యంగా అంది శిరీష. నా మనోభావాలు ఆమెకు అర్థం కావు. ఎంఏ వరకు చదివి సరైన ఉద్యోగం రాక తల్లిదండ్రుల పోషణలో బ్రతకలేక ఏదైనా బ్రతుకు తెరువు చూసుకుందామని కొత్త భార్య శిరీషతో 2 సంవత్సరాల క్రితం హైదరాబాద్లో కాపురం పెట్టాను. రాజధానికి రావటం మా ఇద్దరి జీవితాల్లో అదే తొలిసారి. ఏదో చిన్న కంపెనీలో గుమస్తా ఉద్యోగం దొరికింది. ఏనాటికైనా లెక్చరర్ కావాలనేది నా అభిలాష. అన్ని ప్రయత్నాలు చేస్తున్నాను, అదృష్టం కలిసి రావటం లేదు. స్వగ్రామంలోనే ఉండి పొలం పనులు చూసుకోమని నా తండ్రి ఎంతో బ్రతిమలాడాడు. కాస్త కూస్తో ఆస్తి ఉంది, తిని కూర్చున్న డోకా లేదు. కానీ అలా బ్రతకటం నాకు ఇష్టం లేదు. స్వయం కృషి మీద అధిక నమ్మకంతో ఆస్తిలో నాకు చిల్లి గవ్వ అక్కర్లేదని చెప్పి భార్యను తీసుకుని వచ్చాను. వచ్చేటప్పుడు నా తండ్రి ఒక మాట చెప్పాడు. నీకు అక్కడ జరుగుబాటు మీద ఏమాత్రం అనుమానం వచ్చినా వెంటనే వచ్చేయి, ఇబ్బందులు మాత్రం పడద్దు, ఇల్లాలిని కష్టపెట్టద్దు. అంటే అర్థం భార్య చేత ఉద్యోగం చేయించవద్దనే. కాలం ఎంత మారుతున్నా మా వంశంలో చాదస్తాలు మారలేదు. స్త్రీలు ఇంటి పనులు చూసుకోవాలి, మగవాడు సంపాదన వ్యవహారాలు చూసుకోవాలి, భార్యలను ప్రేమగా చూసుకోవాలి. స్త్రీలు భర్తల పట్ల అనురాగంతో పాటు వినయ విధేయతలు కనపరచాలి. భర్తతో ఒదిగిపోవాలే గాని ఎదిగిపోకూడదు. చాదస్తం అనుకోండి, ఏమైనా అనుకోండి, నాకు ఆ భావాలు బాగా జీర్ణించుకుపోయాయి. సరైన జాబ్ లేని కారణంగా నేను ఇంకా జీవితంలో స్థిరపడనట్టే లెక్క. చేతిలో డబ్బు ఆడదు, ఏ క్షణానికి ఆ క్షణం లెక్క చూసుకోవాల్సిన పరిస్థితి. ఇటువంటి స్థితిలో ఉన్నప్పుడు బంధువులు ఎవరైనా వస్తున్నారు అంటే నాలాంటి వాడికి గుండె దడదడలాడటం సహజమే. ఖర్చు ఎలా తట్టుకోవాలా అని ఆలోచిస్తున్నాను. తమ్ముడు పెళ్ళైన తర్వాత మొదటిసారి భార్యతో వస్తున్నాడు. మనం కాపురం పెట్టిన తర్వాత రావటం కూడా వాడికి ఇదే ప్రథమం అన్నాను.
అది నిజమే, తోడికోడలు తొలిసారిగా వస్తోంది, ఏదైనా మంచి చీర పెట్టకపోతే బాగుండదు అన్నది శిరీష. గుండెకాయ తెగి గర్భంలో పడ్డట్టయింది నాకు. కారణం లేకపోలేదు. తమ్ముడు నాకంటే ఒకంత ఎక్కువే విద్యార్హతలు కలిగినవాడు. పైగా అదృష్టం కూడా కలిసొచ్చి గవర్నమెంట్ కాలేజీలో లెక్చరర్గా ఉద్యోగం సంపాదించాడు. చిన్న వయసులోనే వాడికి అలాంటి ఉద్యోగం రావటంతో మా ఆనందానికి అవధులు లేవు. తమ్ముణ్ణి అభినందిస్తూ ఉత్తరం రాశాను. ఆ తర్వాత 4 నెలలకి మా నాన్న నుంచి నన్ను అర్జెంటుగా రమ్మని టెలిగ్రామ్ వచ్చింది. ఏం జరిగిందో అని కంగారు పడుతూ ఆగమేఘాల మీద వెళ్ళాను. వాడికి పోయే కాలం వచ్చింది. ఉద్యోగం చేసే అమ్మాయిని పెళ్లి చేసుకుంటాట. మన వంశంలో ఇలా ఎప్పుడైనా జరిగిందా? ఆగ్రహంతో అన్నాడు మా నాన్న. నిర్ఘాంతపోయాను. అదేమిట్రా, అంత అవసరమే వచ్చింది, నీకున్న ఉద్యోగం చాలదా అన్నాను. అన్నయ్య, నువ్వైనా అర్థం చేసుకో. అరుణ చాలా మంచి పిల్ల, మంచి ఉద్యోగం. ఇద్దరు ఉద్యోగస్తులైతే ఆర్థిక పరిస్థితి ఎంతో మెరుగ్గా ఉంటుంది. గవర్నమెంట్ జాబ్ కాబట్టి ఇద్దరు ఒకే చోట ఉండే అవకాశము ఉంది. కాలానుగుణంగా పద్ధతులు మార్చుకోకపోతే ఎలా అన్నాడు తమ్ముడు. తమ్ముడు, నువ్వు చెప్పేది నిజమే, కానీ ఇద్దరూ ఉద్యోగాలకు వెళితే ఇంటి వ్యవహారాలు ఎవరు చూస్తారు? పిల్లల ఆలనా పాలన చూసేదెవరు? మన వంశంలో స్త్రీలు సంపాదనకు వెళ్ళటం ఎన్నడైనా జరిగిందా? మనిషికి తృప్తి ముఖ్యం. అదృష్టం కొద్దీ నీకు మంచి ఉద్యోగమే ఉంది. నీకేమీ బరువు బాధ్యతలు లేవు. ఇల్లాలిని ఇంటి దీపంగానే ఉంచాలి కానీ వీధి దీపాన్ని చేయరాదు అన్నాను. క్షమించన్నయ్య, నేను భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఈ నిర్ణయం తీసుకున్నాను. నువ్వు విధంగా మాట్లాడతావని నేను అనుకోలేదు అన్నాడు. ఉద్యోగం రాగానే నువ్వు ఒక పెద్ద మొగాడివయ్యావనుకుంటున్నావన్నమాట. నిర్ణయాలు తీసుకుని మాకు తెలియచేస్తున్నావన్నమాట. నిన్నటిదాకా నేను ఇంట్లోకి వస్తున్నానంటే భయపడుతూ గదిలోకి పరిగెత్తే నువ్వు సంపాదన పరుడు కాగానే పెద్దవారిని ఎదిరించేవాడివయ్యావన్నమాట. ఇదేనా నేనే సంస్కారం? గయ్యమని లేచాడు నాన్న. నాన్న ముఖంలో కోపాన్ని చుట్టం దాదాపు అదే మొదటిసారి. కళ్ళు చింతనిప్పుల్లా తయారై ఆగ్రహావేశాలతో ఊగిపోతున్నాడు. కొడుకు ఉద్యోగస్తురాల్ని పెళ్లి చేసుకుంటున్నాడనే విషయం కంటే తన మాటకు ఎదురు చెప్తున్నాడనే బాధ ఎక్కువగా కనిపిస్తోంది ఆయన మొహంలో. తమ్ముడు ఏమీ మాట్లాడకుండా విసురుగా నిష్క్రమించాడు. ఎవ్వరు కాదన్నా అవునన్నా ఆ అమ్మాయిని పెళ్లి చేసుకుని తీరాలనే నిర్ణయానికి వచ్చేశాడని అర్థమైంది. వాడి ఆశలు వాడివి. వాడికి ఆడంబరమైన జీవితం మీద మోజు జాస్తి. రెండు జీతాలతో విలాసంగా బ్రతకాలనేది వాడి కోరిక. అందులో తప్పేం లేదు. ఇల్లాలని కూడా డబ్బు సంపాదించే యంత్రంగా మార్చిన కాలంలో పుట్టాడు. ఉద్యోగం చేసే భార్య అయితే భార్య సంపాదన మీద తప్ప భార్య మీద ప్రేమ ఉండదు మగవాడికి. 1వ తారీఖు సాయంత్రం భార్యను అడిగే మొదటి ప్రశ్న నీ జీతం వచ్చిందా అనే. ఈరోజు తీసుకోలేదు అంటే అతని ముఖం పూర్తిగా మారిపోతుంది. ఆ రాత్రి అతనికి నిద్ర పట్టదు. భార్య పీక పిసికేయాలన్నంత కోపం వస్తుంది. ఇవాళ కాకపోతే రేపు వస్తుంది కదా అన్న విషయమే స్ఫురణకుండదు. భార్య కూడా సంపాదిస్తుంది కాబట్టి భర్త కూడా కొంత స్వతంత్రాన్ని కోల్పోక తప్పదు. ఏమే ఒసేయ్ ఓయ్ అలాంటి పిలుపులు ఉపయోగిస్తే ఆమె సహించదు. వెంటనే ఏంట్రే అంటుంది. ఎవరో ఒకరు అరా ఉంటారేమో కానీ సంపాదించే భార్య వద్ద సంప్రదాయమైన వినయ విధేయతలు ఆశించటం పేరాసే. మా భయము అదే. ఇంతవరకు మా కుటుంబాల్లో భర్తలను ఎదిరించి భార్యలు లేరు, భార్యలను కష్టపెట్టిన భర్తలు లేరు. భార్యాభర్తల మధ్య కలహం అన్న మాటకు అసలు తావే లేదు. అటువంటి పరంపరలో సంపాదించే భార్యతో తమ్ముడు వేగగలడా అనేదే మమ్మల్ని వేధిస్తున్నటువంటి విషయం. పైగా తమ్ముడు కూడా కొంచెం కోపధారి, చిన్న మాటను కూడా తేలిగ్గా తీసుకోలేడు. వాడి తెలివితేటలకు తోడు కొంచెం శాంత స్వభావం ఉంటే వాడు ఋషితుల్యుడే. నాన్న, మనమే కొంచెం తలవంచడం మంచిది. వాడి వరుస చూస్తుంటే మనల్ని కాదని బయటికి వెళ్ళిపోయి పెళ్లి చేసుకునేలా ఉన్నాడు. అలా జరిగితే మన పరువు ప్రతిష్టలు బజారుకెక్కడం మినహా ప్రయోజనం లేదు అన్నాను. అందుకని ఈ అప్రాచ్యపు చేష్టల్ని సహించమంటావా? నా బొందిలో ప్రాణం ఉండగా జరగదీ పని అన్నాడు నాన్న. నాన్న ఆవేశం తగ్గిన తర్వాత మాట్లాడదామని సంభాషణ అంతటితో ముగించాను. తమ్ముడు సాయంత్రం భోజనాల వేళకొచ్చాడు. నాన్న, మధ్యాహ్నం ఆవేశంగా మాట్లాడాను, క్షమించు. నిన్ను ఎదిరించాలని కాదు. మనం లక్షాధికారులం కాదు. భవిష్యత్తులో దేనికి లోటు కలిగిన ఆర్థిక పరిస్థితికి లోటు రాకూడదనే నా కోరిక. ఇద్దరం కలిసి పనిచేసుకుంటూ ట్యూషన్స్ చెప్పుకుంటూ చీకు చింత లేకుండా బ్రతకాలనేదే నా ఆశ. మీరు భయపడే విషయం నాకు తెలుసు. అలాంటి పరిస్థితి వస్తే మీ కొడుకు చనిపోయినట్టే లెక్క అన్నాడు. అంతవరకు పొయ్యి మీద పులుసులా కుతకుతలాడిపోతున్నటువంటి నాన్న టక్కన చల్లారిపోయాడు. మరి కన్నవారంటే అదే. 10 హత్యలు చేసి ఉరికంబం ఎక్కబోతున్న వ్యక్తిని చూసి భార్య పిల్లలు అసహించుకోవచ్చు, కానీ తల్లిదండ్రులు బోరున విలపిస్తారు. అదే అదనుగా భావించి నేను కల్పించుకున్నాను. నాన్న, మనం ఆలోచించవలసింది మన కోణం నుంచి కాదు, తమ్ముడు కోణం నుంచి. వాడేమీ పిల్లవాడు కాదు, అఖండ ప్రజ్ఞావంతుడు, సరస్వతి కటాక్షం పొందినవాడు, మంచి చెడులు ఆలోచించగల శక్తిమంతుడు. దానికి తోడు మీ అండదండలున్నాయి. సతీ సహగమనం ఒకప్పుడు సదాచారం, నేడు దాన్ని నిషేధించాం. అంటరానితనం ఒకప్పుడు సంప్రదాయం, నేడు దాన్ని త్యజించాం. వితంతు వివాహాలు ఒకప్పుడు అనాచారం, నేడది ఆదర్శప్రాయం. కాలంతో పాటు అభిప్రాయాలు మార్చుకోకపోతే పెద్దరికానికి అర్థం లేదు. ఏమంటావు అన్నాను. నాన్న కోపం ఎప్పుడో గాలికి ఎగిరిపోయింది. మౌనంగా తలాడించాడు. తమ్ముడు నా వైపు కృతజ్ఞతగా చూశాడు. అరుణతో తమ్ముడు వివాహం వైభవంగా జరిగింది. అందరం సంతోషించాం. కానీ ఆ ఆనందం ఎంతో కాలం నిలవలేదు. 3 నెలలలోపే వారి కాపురంలో అపశృతులు దొర్లాయి. భర్తను గౌరవిస్తూ ఆయన అడుగులకు మడుగులొత్తాలనుకునే సగటు మహిళ కాదు అరుణ. తాను కూడా భర్తతో పాటు సమానంగా చదువుకుని సమానంగా సంపాదిస్తున్నాను కాబట్టి భర్త తనకంటే గొప్పవాడేమీ కాదు అనేది ఆమె అభిప్రాయం.
ముఖ్యంగా తాను సంపాదిస్తున్నాను కాబట్టి ఏ సంపాదన లేని అత్తామామలు తన చెప్పు చేతల్లో పడి ఉండాలనేది ఆమె అభిమతం. ఒకరోజు తన ముందే మామగారిని తుస్కరించి మాట్లాడటంతో తమ్ముడు తీవ్ర ఆగ్రహం చెంది భార్యను చితకబాదాడు. దాంతో అరుణ అలిగి పుట్టింటికి వెళ్ళిపోయింది. నెలలు గడిచినా తిరిగి రాలేదు సరిగదా, తల్లిదండ్రులు కూడా అరుణనే సమర్థించి అల్లుడు వద్దకు తమ కూతుర్ని చస్తే పంపమని, కావాలంటే విడాకులు ఇవ్వగలమని కబురు పంపించారు. దాంతో తమ్ముడు కృంగిపోయాడు. తను కన్న కలలు ఇంత త్వరగా భగ్నమవుతాయని వాడు ఊహించలేదు. కానీ అనుభవంతో ఊహించిన మాకు ఆశ్చర్యం కలిగించలేదు. తమ్ముణ్ణి తిట్టిపోశాడు నాన్న. ఆలీ సంపాదన కాశపడుతూ దాన్నే కొడతావురా పశువా, నీకంటే నీ పెళ్ళాం ఎందులో తక్కువ, నీలాగే తనూ కష్టపడుతోంది, తను తిరిగి కొడితే నీ మొహం ఎక్కడ పెట్టుకుంటావు అని అరిచాడు. మన కుటుంబంలో పెద్దవాళ్ళకి ఎదురు చెప్పటం అనేది ఏనాడైనా ఉందా అసలు? నాన్న పట్ల అవిధేయతగా ప్రవర్తించినందుకు కొడితే నాన్న నన్నే తిట్టిపోస్తున్నాడు అన్నాడు తమ్ముడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు నాకు. తన గౌరవం చూపించవలసిన తండ్రి ఇటు తన పట్ల గౌరవం చూపించే తమ్ముడు. ఇప్పుడు గుర్తొచ్చాయా నీకు కుటుంబ మర్యాదలు? ఒక మర్యాదను తొంగలో తొక్కినప్పుడు మిగిలిన మర్యాదలు కూడా మార్చుకోవాల్సి వస్తుందని తెలియదు? చదువుకున్నావు కదరా, బోడి చదువు, తీవ్ర ఆగ్రహంతో అరిచాడు నాన్న. నాన్న, జరిగిన దాన్ని గురించి మనలో మనం ఘర్షణ పడటం అవివేకం. ఈ సమస్య సరిదిద్దే మార్గం చూడు అన్నాను. వెళ్ళి పెళ్ళాం అత్త మామల కాళ్ళు పట్టుకుని పెళ్ళాన్ని తెచ్చుకోమను. నువ్వే అన్నావుగా వాడు ప్రజ్ఞావంతుడు శక్తిమంతుడు అని, వాడి ప్రజ్ఞ ఏమిటో నిరూపించుకోమను అని నాన్న బయటికి వెళ్ళాడు. ఈ విషయంలో మధ్యవర్తులకు జోక్యం కల్పించి మా పరువు మర్యాదలు వారి చేతుల్లో పెట్టడం నాకు ఇష్టం లేదు. అందువలన నేనే స్వయంగా తమ్ముడి మామగారింటికి వెళ్ళాను. వాళ్ళు నా పట్ల ఎంతో నిర్లక్ష్యంగా మాట్లాడారు. అత్తామామలకు సేవలు చేస్తూ ఇంటెడి చాకరీ చేస్తూ ఒక మగవాడి మోచేతుల కింద బ్రతకవలసిన అవసరం తమ కూతురికి లేదు అన్నారు. రాత్రి మగళ్ళు తన కూతురు కష్టపడి చదివి రెక్కల ముక్కలు చేసుకుని నెలకు 4000 సంపాదిస్తోంది, మరొకరి జీవితాల కోసం దారపోయటానికి కాదు అన్నారు. కావాలంటే మొగుడు పెళ్ళాం వేరేగా ఉండి తమ సంసారం తాము చేసుకుంటామంటే కుమార్తెను పంపుతామన్నారు. కాదనుకుంటే విడాకులు తీసుకోమని ఖరాఖండిగా చెప్పేశారు. సంపాదించే భార్యను వదులుకోవడానికి తమ్ముడు సుతరాం ఇష్టపడలేదు. చేసేది లేక మా అందరి సలహా మీద తమ్ముడు వేరు కాపురం పెట్టుకున్నాడు. మరదలు చీటికి మాటికి తమ్ముడితో ఘర్షణ పడుతూ ఉంటుందని, వారి సంసారంలో ఆప్యాయత అనురాగాలు గగన కుసుమాలయ్యాయని వార్తలు వస్తూ ఉంటాయి. ఆ తర్వాత నేనెప్పుడూ వారిని చూడలేదు. తడవ తడవకి బోలెడంత బస్ ఛార్జీలు పెట్టుకుని రాకపోకలు చేయటం నా పరిస్థితికి ఏమాత్రం అనుకూలం కాదు. ఇన్నాళ్ల తర్వాత ఇద్దరూ వస్తున్నారన్న ఆనందం కంటే ఈ అదనపు ఖర్చును ఎలా తట్టుకోవాలన్నదే నా ఆలోచన. చీర పెట్టకపోతే తమ్ముడు ఏమనుకోళ్లే అనుకున్నాడు. శిరీష నవ్వింది. అంటే ఏమీ అనుకోరుగా? ఇంకా చిన్ననాటి తమ్ముడే అనుకోవద్దు. ఎవరైనా పుడుతూనే అన్నదమ్ములు, పెరిగిన తర్వాత దాయాదులే. ఒకవేళ మీ తమ్ముడు అన్యదా భావించకపోయినా మరదలు మాత్రం ఖచ్చితంగా అనుకుంటుంది. ఆడవాళ్ల మనస్తత్వాలు నాకు బాగా తెలుసు అంది. రైల్వే స్టేషన్కి వెళ్ళి తమ్ముడిని మరదల్ని తీసుకొచ్చాను. ఇద్దరూ బాగా ఖరీదైన బట్టలు ధరించారు. పోచంపల్లి పట్టు చీరలో మరదలో మెరిసిపోతోంది. పెళ్లినాటి కంటే మరికొంచెం అందంగా కనపడుతోంది. శిరీష చాప వేసింది. మమ్మల్ని చూస్తున్న ఆనందం తమ్ముడిలో స్పష్టంగా కనపడుతోంది. ప్రశ్నల వర్షం కురిపిస్తున్నాడు. ఏమిటి బావగారు, కనీసం 2 కుర్చీలు కూడా కొనలేదా అడిగింది అరుణ. లేదమ్మా, కొంటే ఒకేసారి అరడజన్ కొనాలని ఆగాం అని జవాబిచ్చాను. మంచినీళ్లు తాగుతూ మొహం అదోలా పెట్టి, అబ్బా ఈ నీళ్లు ఎలా తాగుతున్నారు బావగారు, అసలే ఎండాకాలం కదా, ఫ్రిడ్జ్ కొనకూడదా అంది. తమ్ముడు ఇబ్బందిగా చూశాడు. ఒకటేమిటమ్మా, మొన్ననే 10 రూపాయలు పెట్టి 2 బుల్లి ఫ్రిడ్జ్లు కొన్నానే, చల్లగా లేవా ఆశ్చర్యంగా అన్నాను. ఓహో, మట్టి ఫ్రిడ్జ్లా నవ్వుతూ అంది అరుణ. కొన్నాళ్ళాగు, మా అన్నయ్య అసాధారణ మేధావి, ఒక ఫ్రిడ్జ్ ఏమిటి మేడలు కడతాడు, వాడొక పద్యం చదివితే చాలు లక్షలు కురుస్తాయి అన్నాడు తమ్ముడు ఉక్రోషంతో. అబ్బో, అప్పుడే అన్నగారి పక్షం వహించేస్తున్నారు, నేనేమీ బావగారిని మింగేయటం లేదులే అన్నది అరుణ. సాయంకాలం టీవీ చూస్తూ, ఏంటి బావగారు డబ్బులన్నీ ఏ బ్యాంకులో వేస్తున్నారు, మంచి కలర్ టీవీ కొనకూడదా, పల్లెటూరులో ఉండి మేము చూస్తున్నామే అంది. నా మనసు కొంచెం చివుక్కుమంది. ఏమిటి అమ్మాయి ఇలా మాట్లాడుతోంది, మా పరిస్థితి తెలిసి మాట్లాడుతుందా తెలియక మాట్లాడుతుందా? నేను సమాధానం ఇవ్వలేదు. రాత్రిపూట వంటగదిలో మేం పడుకుని ముందు గదిలో తమ్ముడికి మరదలకి చాపలేశాం. చీర సంగతి ఏం చేశారు అడిగింది శిరీష. నలుగురు ఐదుగురిని అడిగి చూశాను. నెలాఖరు కదా, ఎవరి దగ్గర డబ్బులు ఆడటం లేదు అన్నాను. ఒట్టి చేతులతో పంపిస్తే బావుండదు, మీ ఇష్టం అని పడుకుంది శిరీష. కనీసం 300 లేకపోతే మంచి చీర రాదు. అప్పులు చేయటం అలవాట్లేదు. ఏం చేయాలో తోచక నిద్రపట్టలేదు. అర్ధరాత్రి తమ్ముడు గదిలోంచి సన్నగా అరుపులు వినిపిస్తున్నాయి. పెద్దగా సవ్వడి లేకపోవటం, మాటలు స్పష్టంగా వినపడుతున్నాయి. మా అన్నయ్యతో నువ్వు అలా మాట్లాడవలసింది కాదు, ఆయన మాకెంతో గౌరవనీయుడు. నేనేమన్నాను? ఇంతలోనే ఏం పొడుచుకొచ్చిందట? మా అన్నయ్యతో మేమే అలా మాట్లాడని తెలుసా, నీ మాటలకు ఆయన నొచ్చుకున్నాడు. అబ్బో, మీ అన్నయ్య ఏమైనా మినిస్టరా గవర్నరా? మనిషితో మాట్లాడటం కూడా తప్పేనా? నోర్ముయ్, ఎదుటి వ్యక్తిని గౌరవించాల్సింది అతని వ్యక్తిత్వాన్ని బట్టి, హోదాను బట్టి కాదు. మీరే నాకు నీతులు చెప్పక్కర్లా, మీ వినయాలు గౌరవాలు నాకు అవసరం లేదు. కట్టుకున్న పెళ్ళానికి ఒక మంచి చీర కొని పెట్టలేని మీ అన్నయ్య కూడా ఒక మనిషే.
చిచి, నువ్వు అసలు మనిషివి కాదు అన్నాడు. ఇక నాకు వినాలనిపించలేదు. మా తమ్ముడు జీవితంలో ఏం పోగొట్టుకున్నాడో నాకు అర్థమైంది. ఆలుమగల మధ్య అనురాగం లేనప్పుడు ఆ జీవితం ఎంత దుర్భరం. మర్నాడు తమ్ముడు మరదలు ఏమీ జరగనట్టే ప్రవర్తించారు. నేను బయటికి వెళ్ళేటప్పుడు చీర విషయం మళ్ళీ గుర్తు చేసింది శిరీష. 5 సంవత్సరాల క్రితం మా మామగారు పెళ్లి సందర్భంగా ప్రజెంట్ చేసిన రిస్టు వాచి మార్వాడి కొట్టుకుపోయింది. సాయంకాలం చీరతో ఇంటికొచ్చాను. మర్నాడు పొద్దున్న తమ్ముడు మరదలు బయలుదేరారు. బొట్టు పెట్టి చీర ఇచ్చింది శిరీష. ఇప్పుడు ఎందుకన్నయ్య, దానికి బోలెడు చీరలున్నాయి అన్నాడు తమ్ముడు. భలేవాడివి తమ్ముడు, మొదటిసారిగా మరదల పిల్లొచ్చింది, ఆ మాత్రం చీర పెట్టకపోతే బావగారు చులకనైపోరు అన్నాను నవ్వు పులుముకొని. బస్టాండ్ దాకా సాగనంపి వచ్చాను. నెల రోజుల తర్వాత ఆస్తి పంపకాల విషయమే మా ఊరు వెళ్లాల్సి వచ్చింది. పనులన్నీ అయిపోయిన తర్వాత తమ ఇంటికి వచ్చి 2 రోజులు ఉండమని తమ్ముడు ఆహ్వానించాడు. తప్పనిసరి వెళ్ళాను. కొత్తగా కట్టుకున్న ఇల్లు ఎంతో అందంగా ఉంది. ఆధునిక జీవితానికి నిర్వచనంగా నిలుస్తున్న వస్తువులన్నీ ఉన్నాయి. జీవితం దర్జాగా సాగుతుందని అర్థమవుతోంది. టిఫిన్ చేసిన తర్వాత తమ్ముడు మరదలు కాలేజీకి వెళ్ళారు. నేను పుస్తకం చదువుకుంటూ వరండాలో పడుకున్నాను. ఇంతలో చాకల అమ్మాయి వచ్చింది. ఆమె కట్టుకున్న చీర మేము మరదలకి పెట్టింది. మరదలు కట్టుకునే చీర ఆమె కట్టుకునేసరికి నాకు ఆగ్రహం వచ్చింది. మా మరదలు కట్టుకునే చీర నువ్వు కట్టచ్చా అని అడిగాను. భలేవారండి, ఆమె గారి చీరలు నేను కట్టటమా? ఆవిడే దీన్ని నా మొహాన కొట్టింది కిలకిలా నవ్వుతూ అంది. నీకెందుకు ఇచ్చింది కోపంగా అన్నాను. నాకేం తెలుసు, మొన్న హైదరాబాద్ వెళ్తే ఎవరో దరిద్రులు పెట్టారు, ముష్టి 300 రూపాయల చీర, నేనేనాడైనా కట్టానా అని నాకిచ్చింది. మీకు తెలియదేమో కానీ మా అమ్మగారు 1000 రూపాయలకు తక్కువ చీర కట్టరు. పని మనుషులకు కూడా 500-600 రూపాయల చీరలు కొనిపెడుతుంది. నరాలన్నీ బిగుసుకుపోయి మొహం జేవురించింది నాకు. చూసారా, ప్రతి చోట ఉంటాయి, ప్రతి కుటుంబంలో ఉంటాయి ఇలాంటివి. అన్నకు లేకపోవటం, తమ్ముడికి లేకపోవటం, అలాంటప్పుడు ఇద్దరిలో ఎవరో ఒకళ్ళు ఒకళ్ళ ఇంటికి వెళ్ళటం, ఈ వ్యవహారాలు జరగటం. నిజంగా అన్నదమ్ముల మధ్య బంధాలు పోయాయి, మానవ సంబంధాలు పోయాయి. ఓన్లీ ఆర్థిక అవసరాలు మాత్రమే నడుస్తున్నాయి. ఆర్థికంగా ఏదైనా ఉంటే వాడికి లేదు అంటే వీడింటికి రాడు, వీడికి లేదంటే వాడింటికి రాడు. అలాంటి పరిస్థితుల్లో నడుస్తూ ఉంది ఈ వ్యవహారం. లేనివాడెప్పుడు లేనివాడుగానే బతుకుతాడు, ఉన్నవాడెప్పుడు ఉన్నవాడిగానే బతుకుతాడు. ఉన్నవాడెప్పుడు లేనివాడింటికి రాడు, లేనివాడు ఎప్పుడైనా అవసరం కొద్దిపోయినా చివాట్లు తింటాడు. ఇది ఇప్పుడు నడుస్తున్నటువంటి చరిత్ర. కానీ ఈ కథ ఇది ఎప్పుడో అప్పుడే ఎలా ఉంది అంటే మరి ఇప్పుడు ఇలా ఉండటంలో ఆశ్చర్యం లేదేమో. కొన్ని సంవత్సరాల క్రితం కథ ఇది.
1996లో. 1996 అంటే ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు? ఈ ఒక 24, ఈ ఒక 4, 28 ఏళ్ల క్రితం. 28 ఏళ్ల క్రితమే ఆయన అలా రాస్తే ఇప్పుడు ఇంకెంత దారుణంగా ఉందో ఆలోచించండి పరిస్థితి. ఏది ఏమైనా దీంట్లో మనం ఇంకా మాట్లాడాల్సిందే ఉంది. ఆ అన్నయ్యని చూస్తే సహజంగానే ఎవరికైనా బాధ అనిపిస్తుంది, కానీ ఏం చేయలేం మనం. Thank you.